సో హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Village లో 5:30 AM to 10 AM morning routine అయితే చూపిస్తానన్నమాట. ఈరోజు అయితే 5:30కి లేచానండి. ఎందుకంటే ఈరోజు మాకు పని ఉంటుంది, అంటే పూజ ఉందన్నమాట ఈరోజు ఒకటి. సో ఈరోజు నుంచి మా పూజ పని, మా అదే సెలబ్రేషన్ పండుగ పనులు అయితే స్టార్ట్ అవుతాయి. సో ఏం ఫెస్టివల్ ఏందనేది మీకు చూపిస్తూ ఉంటానన్నమాట. సో దానికోసమే ఈరోజు మా అత్తమ్మ వాళ్ళు ఉండి పొద్దున్నే లేవాలి, మనం తొందరగా లేవాలి అన్నారు. సో నేనేమో 5:30కి అలారం పెట్టుకున్నాను ఎగ్జాక్ట్గా. ఇంకా నేను ఎట్లా అంటే లేవాలి అనుకుంటే లేస్తాను, లేదు రెస్ట్ తీసుకోవాలి అంటే లేవను అనమాట. సో లేవాలి, ఈ మధ్య అసలే కార్తీక మాసంలో లేచి కొంచెం అలవాటు అయిందనమాట నాకు టైంకి లేవడం. ఇట్లా అలారం మోగితే ఇట్లా లేస్తున్నాను నేను. సో 5:30కి పెట్టుకున్నాను ఎగ్జాక్ట్గా. 5:30కి పెట్టి లేచేసాను అనమాట. సో లేచి నేను ఫస్ట్ ఆ vlog అయితే షూట్ చేయాలి అనుకోలేదు, కానీ నాకు విలేజ్ మార్నింగ్ రొటీన్ ఎట్లా ఉంటుంది అనేది షేర్ చేయాలి, ఫస్ట్ టైం నా ఛానల్లో షేర్ చేయాలనిపించింది అనమాట. అందుకే మళ్ళీ వీడియో ఫోన్ తీసుకొని vlog అయితే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంకెవ్వరు లేవలేదు ఊర్లో, అంటే ముందు ఎవరైనా లేచారో తెలియదు, మా సరౌండింగ్లో అయితే ఎవ్వరు లేవలేదండి. ఫస్ట్ అయితే నేనే లేచాను. మా ఇంట్లో అయితే ఒక పిల్ల పీచు కూడా లేవలేదనమాట. కొంచెం క్విక్ అనే సౌండ్ కూడా లేదు. ఒక్క మా మరిది ఇక్కడ బయట అయితే మా మరిది వాళ్ళు పడుకున్నారు. మా చిన్న మరిది ఏదో పని మాత్రం లేచున్నాడు అనమాట, అంతే. ఇక తను వచ్చి కూడా మళ్ళీ పడుకుని ఉన్నాడు. సో ఎందుకు ఇక్కడ బయట పడుకున్నారంటే, ఇక్కడ సందులో మాకు మేకలు కట్టేసి ఉన్నాం మేము. అంటే బయట కట్టేస్తే కుక్కలు లేదా ఎవరైనా తీసుకెళ్ళడం అట్లాంటివి ఉంటుందనేసి. సో ఇక్కడ ఈ పెద్ద పెద్ద ఇవంటి మనకు స్టాండ్లు అవి పెట్టి బరువుగా వాటికి అడ్డం ఈ మంచాలు అవి ఇవి పెట్టి అవి ఈ బయటికి వెళ్ళిపోకుండా కొంచెం ఎవరైనా వచ్చినా మనకు తెలుస్తుంది సౌండ్లు అనే ఉద్దేశంతో ఇట్లా కట్టేసి ఇక్కడ మా మరిది వాళ్ళు పడుకున్నారనమాట. మీకు నైట్ పొద్దున ఎర్లీ మార్నింగ్ చూపించాను కదా. సో అట్లా. సో చూడండి ఎంత పెంట వేస్తుందో. ఇంకా 2-3 రోజుల నుంచి అంటే మా పండగ వరకు ఇవి ఇట్లానే ఉంటాయండి. సో అంతవరకు ఇది కష్టం తప్పదు మాకు, ఇంకా ఇట్లానే ఉంటుంది. సో అదంతా క్లీనింగ్ చేయాలి. సో మా వీలైతే ఇంకా 6:30 దగ్గర దగ్గర 6 తర్వాత లేచిర్రనమాట అందరూ. సో నేనైతే ఎగ్జాక్ట్ 5:30కి లేచి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి బోల్ అవి ఇవి చాలా ఉండే అనమాట. అవంతా క్లీన్ చేసేసేయాలి. అవంతా అట్లనే ఉన్నాయి, అవేం క్లీన్ చేయలేదు ఇంకా. సో అవి క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి మొత్తం బయటికి వచ్చి మొత్తం క్లీనింగ్ పెట్టుకున్నాను అనమాట. సో ఈరోజు పండగ కాబట్టి ఇంకా ఈరోజు నుంచి మా పనులు స్టార్ట్ అవుతాయి కాబట్టి సో ఫస్ట్ అయితే క్లీనింగ్ చేయాలి. ఇంకా మేము నిన్న పైప్ పెట్టి ఏం కడగలేదండి, మీరు చూస్తున్నారు కదా నిన్నటి వీడియోలో. ఓన్లీ ఊడ్చేసాం సరిపోయింది. కానీ మొన్న రోజు కడిగాం కాబట్టి నేనేం క్లీన్ చేయలేదు. సో ఈరోజు అయితే మొత్తం కడిగేస్తున్నాం అనమాట బయట. అంటే ఇక్కడ చూడండి ఎంత పెండ ఉండింది.
हाय केनिये, हाय केनिये. ओ अब्बो का स्टाइल का क्या इंग्लिश आदमी.
హాయ్ చెప్పు బేటా. బాయ్ కర్, బాయ్ కర్. ఇప్పుడే లేచిన పొద్దు పొద్దునే.
ఇక్కడ నాకు నవ్వు వస్తుంది చూడండి. మా జ్యోతి షూట్ చేసింది అనమాట video. ఇంకా అందరితో హాయ్ అని చెప్పిస్తుంది మా అమ్మమ్మ, మా అత్తయ్య వాళ్ళు. ఈ పాప మా మరిది వాళ్ళ పాప, మా సతీష్ వాళ్ళ పాప అనమాట. ఇంకా మా మరిది వచ్చి కట్టెలు కొడుతున్నాడండి. మాకు పండుగ కోసం కట్టెలు కావాల్సి ఉంది. కట్టెలు లేకపోతే అసలు కుదరని పని కాబట్టి మా మరిదిని కొట్టమని ఇస్తే మా మరిది పనేమో ఇంత స్లోగా ఉంటుంది చూడండి. పని చేస్తాడు బట్ స్లో ఉంటుంది అనమాట. అదే మా జ్యోతి <laughs> చెప్తుంది, కింద కూర్చొని కట్టెలు కొడుతుంటే ఎవరైనా కట్టెలు కింద కూర్చొని కొడతారా అని చెప్తూ ఉండింది అనమాట. సో ఈరోజు మా పిల్లలు లేరు, మా శిల్ప వాళ్ళ ఇంటికి వెళ్ళిండ్రు అనమాట. సో video షూట్ చేయడానికి ఎవరు లేరు.
మొత్తం ఫర్రిచుగానే video కాల్ రే.
మనం ట్రైప్యాడ్ పెడితే ఏంటంటే ఒకటే దగ్గర షూట్ చేసుకుంటూ పోతుంది. అందుకే మా జ్యోతికి చెప్పున్నా అనమాట షూట్ చేయి video అనేసి.
ఓ చేయితా
మా జ్యోతియే షూట్ చేస్తుంది. సో కొంచెం తెల్లారేసరికి ఇంక అందరు లేచిర్రు అనమాట. 5:30కి అయితే ఎవరు లేచిలేరు. కొంచెం తెల్లారే టైంకి అయితే చూడండి అందరు మొత్తానికి మా ఇంట్లో పాటు ఊరు ఊరంతా లేచున్నారు.
మేరా ఆల్రెడీ
ఇంకా మాకు బయట కూడా కొన్ని చెట్లు ఉన్నాయి, కొన్ని పోయినాయి, కొన్ని కొన్ని వరకు ఉన్నాయి అనమాట. సో ఆ చెట్లకు కూడా నీళ్ళు పట్టేస్తున్నాం పొద్దున్నే. ఇంకా బయట ఈ వాకిలి ఉంటుంది కదా, మనకి సీసీ రోడ్ ఉంటుంది మా ఇంటి ముందు. సో ఆ రోడ్ మీద కూడా వాటర్ కొట్టేసి కొంచెం క్లీన్గా ఉంటుంది, ఎందుకంటే మట్టి మట్టి అదంతా ఉండిందనమాట. యాక్చువల్ అయితే ఇక్కడ మా పక్కన వాళ్ళు అంతా పొద్దున్నే కడిగేసి ఉన్నారు. సో మనం ఎక్కువ నీళ్ళు పోసామనుకో వాళ్ళు అరుస్తారు కాబట్టి మనం తక్కువనే పోయాలి.
से काम है बुझी मामेर ना देख रही આપણે मजार
ఇక పొద్దున్నే పాలతను వచ్చిందనమాట. పాలైతే మన ఇష్యూక కోసం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎక్కువ డికాషన్ అట్లా తాగుతారండి, టీ అయితే ఏముండదు కాబట్టి మన ఇష్యూక వరకు ఒక హాఫ్ లీటర్ అట్లా తీసుకుంటున్నారనమాట పాలు. సో ఇంకా మా క్లీనింగ్ అయితే నడుస్తూనే ఉండింది, ఎందుకంటే చాలా ఇల్లు మాకు అక్కడ నుంచి ఇక్కడ వరకు పెద్దగా ఉంటుంది కాబట్టి కొంచెం క్లీనింగ్ అయితే టైం పడుతుందండి.
करला की साफ किया।
చాలా టైమే తీసుకుంటుంది, ఒక దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ పైనే పడుతుందనమాట లోపల బయట అంతా చేసుకొని వస్తుంటే. సో నేను పైప్తో వాటర్ కొట్టేస్తుంటే మా అత్తమ్మ వచ్చి మొత్తం చీపురుతో ఊడ్చేస్తుంది అనమాట వెంట వెంటనే. అయితే మనం ఒకరు కొడుతుంటే ఒకరు వెంట వెంటనే చీపురుతో చేస్తే తొందరగా ఈజీ క్లీనింగ్ అయిపోతుంది కదా. సో ఇక్కడ మనకి ఈ సందుల్లోని మేము మేకల్ని కట్టేసి ఉన్నాం కదా, అక్కడ చాలా మొత్తం ఇట్లా ఉండిందనమాట, బాగా గలీజ్గా ఉండింది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
సో అది క్లీన్ చేయడానికే టైం పడుతుంది. మా గూగుల్ గాడు అయితే పొద్దున్నే లేస్తాడండి, ఫస్ట్ ఫస్ట్ తినే లేపుతాడనమాట.
గూగుల్ గడు హాయ్ చెప్పు.
సో లేచి ఒక 2-3 గంటలు మంచిగా ఆడుకుంటూ ఉంటాడనమాట పొద్దున్నే. కొంచెం పొద్దున్నే అంత పెద్దగా ఏడవకుండా ఆడతాడు. అయితే ఈ మధ్య తిను న్యూస్ పెట్టేస్తే ఆ న్యూస్ వినుకుంటూ ఆడుతుండనమాట. అట్లా మా జ్యోతి ఆ న్యూస్ ఛానల్ అక్కడ పెట్టేసి ఉండింది. ఇంక ఇక్కడ చూడండి మా పండగ అయితే ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఎందుకు ఈ మట్టి ఇట్లా పోసుకుంటున్నాము అనేసి మీకు నెక్స్ట్ వీడియోలో ఈ పండగ గురించి క్లియర్గా చెప్తాను, ఎందుకు ఏం చేస్తున్నాము అనేది. సో ఇక్కడ ఇటుకలు, ఆ మట్టి అదంతా తెచ్చి అక్కడైతే పోస్తున్నారు. మా మావయ్య చూపిస్తుంటే ఇంకా మా తమ్ముడు వాళ్ళు, మా మరిది వాళ్ళందరూ తీసుకొచ్చి అవన్నీ పెడుతున్నాం అనమాట. ఎందుకంటే మామూలుగా అయితే మేము తవ్వుతాము గుంతలాగా. సో మాకంత సిమెంట్ బండలు ఉన్నాయి కాబట్టి తవ్వరాదు కాబట్టి ఈ మట్టి ఈ ఇటుక పిల్లలతోనే మేము ఇంకా ఈ పండుగ అనేది చేస్తామన్నమాట. సో ఈ ప్రాసెస్ అయితే నడుస్తుందండి, ఈ పండుగ ప్రాసెస్. సో ఏంటిది ఏందనేది రేపటి వీడియోలో చూపిస్తాను మీకు. సో మీరైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏంటిది మీకు ఏమైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియోని అయితే మర్చిపోకుండా.